ఉన్నటువంటి వ్యక్తి కానే కాదు. అటువంటి నీచ సంస్కృతికి తెలుగుదేశం పార్టీ పూనుకుంది. చంద్రబాబు నాయుడు నీకు టికెట్ ఇచ్చి పంపించినారు. నీది ఏ ఊరు, ఎక్కడ ఉంది ఇల్లు, ఎక్కడ నివసిస్తున్నావు? నేను మా మడకశిర చుట్టుప్రక్కల ఫోన్ చేస్తే ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఐదు మండలాలకు నేను పయనిస్తాను, నువ్వు ఇన్నూరు కిలోమీటర్ల నుంచి రావాలా, ఇది తగునా? మీరు ఒక అభ్యర్థిని ప్రకటించి దాదాపు దళిత నాయకులకు మోసం చేసి ఒక నెల ఆయన ఇంటింటికి ప్రచారం చేసి ఆయన్ని నట్టేట ముంచి నడి రోడ్డులో టికెట్ లేకుండా మోసం చేసి డబ్బులకు కుక్కుర్తి పడి ఎక్కడో అనంతపురం సింగనమల నుంచి తెచ్చిపెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు కాదా అని నేను అడుగుతున్నాను. ఒక్క రూపాయి లేదు నా జేబులో. ప్రచారానికి బయలుదేరితే రెండు వందల రూపాయలు కూడా లేదు. అటువంటి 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 నాయకుడిని మన జగనన్న గారు కేవలం మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మన నియోజకవర్గం కార్యకర్తల ఆదరాభిమానులతో సమీక్షించి ఇతనే మా క్యాండిడేట్ అని పంపిస్తే మార్గ మధ్యంలో ఎన్ని అవాంతరాలు, ఎన్ని కుయుక్తులు పన్నినా లేదు లేదు ఈరలక్కపై క్యాండిడేట్ నేను ప్రకటించినాను, నేను చెప్పినానని ఇప్పటి వరకు నిరంకుశంగా మన పెద్దిరెడ్డి సార్ అన్నారు. ఇదా మంచితనం? నీ యొక్క నీచమైన మంచితనమా? ఆలోచించండి దయచేసి. ఆయన దోచే బాబు ఎంఎస్ రాజు కాదు, దోచే రాజు. ఆయనకు ఓట్లేస్తే ఈ తాలూకానే దోచుకొని పోతాడు. నేను అన్ని మండలాల్లో చెప్తున్నాను, దేవాలయం పైన ప్రమాణం చేసి వస్తున్నాను. దేవాలయాలతో సమానమైనటువంటి వ్యక్తులు ఈరోజు మన మంత్రి గారు పోకుల అశోక్ కుమార్ సారు, వీరి ఎదుట కూడా చెప్తున్నాను, ప్రమాణం చేసి నేను ఎమ్మెల్యే అయితే అన్ని పనుల్లో ఒక ఉద్యోగంలో కాక కాంట్రాక్ట్లలో ఏది అయితే ఏమి మన నాయకులకు నాయకుల వద్ద ఏ ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా పరిపాలన సాధిస్తానని, అటువంటి ఇది నా నేచర్ అని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ మీ యొక్క రెండు కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాను. నేను పేదవాడు, పేదవాని పైన మీరు ఆదరించండి, జగనన్న గారిని అభిమానించండి. ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై.
నువ్వు మడకశిరకు వస్తూ వస్తూనే యుద్ధం అని మాట్లాడతావా? యుద్ధం మడకశిర నియోజకవర్గం ప్రజలు చాలా సౌమ్యులు, మాకు యుద్ధం అలాంటివేం అవసరం లేదు. ఓటుతో నీకు బుద్ధి చెప్తాము, ఆ ఓటు అనే ఆయుధంతో ఎన్నిసార్లు నీకు బుద్ధి చెప్తాము. తర్వాత ఇక మాకు యుద్ధం అవసరం లేదు. అయినా అయినా నువ్వు యుద్ధాన్నే కోరుకుంటే, ఇక్కడ యుద్ధాన్నే కోరుకుంటే ఇక్కడ గాజులు తొడుక్కుని ఎవరు కూర్చోలేదు. నువ్వు తుపాకీ తీసుకొని వస్తే ఇక్కడ మిషన్ గన్ తీసుకొని వస్తాము, నువ్వు మిషన్ గన్ తీసుకొని వస్తే ఫిరంగి తీసుకొని వస్తాము అని చెప్పేసి కూడా నీకు సభాముఖంగా హెచ్చరిస్తూ, అటువంటి రెచ్చగొట్టే మాటల్ని కట్టిపెట్టి నీవు ఏదైనా అభివృద్ధి చేస్తానని చెప్పేసి నువ్వు ఓట్లడుగు అని చెప్పేసి నీకు సలహా ఇస్తున్నాను. అటువంటి మాటల్ని కట్టిపెట్టు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాము. తర్వాత నీ పైన యాభై నాలుగు కేసులున్నాయి. ఈ మడకశిర నియోజకవర్గంలో మేము ముప్పై సంవత్సరాలుగా దళితుల కోసం పనిచేసినాము. ఇంతవరకు ఏ ఒక్కరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించలేదు. నీదే నీ అనంతపూర్ సింగనమల నియోజకవర్గంలో నీ చరిత్ర తెలియ తెలియదనుకుంటున్నావా? నువ్వు ఎంత మంది పైన బ్లాక్మెయిల్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు కేసులు పెట్టించావు. అవన్నీ బయటికి తీస్తాము, జాగ్రత్త అని కూడా చెప్తున్నాను. యాభై నాలుగు కేసులు ఉన్నాయి నీ పైన. నువ్వు ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే ఏ కోర్టుకి రోజు ఒక కోర్టుకు తిరగాలి నేను నెల రోజుల్లో. ఏ కోర్టుకి మడకశిర ప్రజలు రావాలి నిన్ను ఎదుర్కొంటూ. కాబట్టి తెలుగుదేశం పార్టీలోని దళిత సోదరులు కూడా ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో దళిత సోదరులు ఎవరు ఉండలేదా? అక్కడి నుండి నాన్ లోకల్ అభ్యర్థిని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉండిందా? దయచేసి తెలుగుదేశం పార్టీలోని దళిత సోదరులు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈరలక్కప్ప గారిని మనమందరం కలిసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. అందుకు తగ్గ కార్యాచరణను రేపు మర్నాడు నుండి తయారు చేసుకుని వెళదామని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, దయచేసి మంత్రి గారికి మళ్ళీ విన్నవించుకుంటున్నాను, ఈ మడకశిర నియోజకవర్గంలోని దళితులకు ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టు ఖచ్చితంగా మీరు మంజూరు చేయించి చేయించవలసిందిగా కోరుతున్నాను. Thank you. జై జగన్.